నువ్వు రా ఇక్కడికి.
దా మధ్యలో.
అసలు నేను
ఈవేళ కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం మాచిరెడ్డిపల్లి గ్రామం నందు గౌరవనీయులు పుత్తా నరసింహారెడ్డి గారు శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారు వారి తనయుడైనటువంటి గౌరవ పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీల్లో ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 4227 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 40,000 రూపాయలు కైవసం చేసుకుని చప్పట్లు కొట్టాలి. 30,000 రూపాయలు. రెండవ బహుమతి సాధించిన వారు పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు వారి జత 4101 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగి 25,000 రూపాయలు కైవసం చేసుకుని చప్పట్లు కొట్టాలి.
ఓకే.
మూడవ బహుమతి ఆర్యం సుబ్బారెడ్డి గారు, సముద్రంపల్లి, కమలాపురం మండలం, కడప జిల్లా. తీసుకో. 3600 అడుగుల దూరాన్ని లాగాయి మూడవ బహుమతిని కైవసం చేసుకుని చప్పట్లు కొట్టాలి గట్టిగా మరి. తోకల చిన్న మల్లికార్జున గారు, సింగవరం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
పో, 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 ప్రైజ్ తీసుకో.
3600 ఈ జత కూడా. చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి మరొకసారి. ఆ యొక్క ఐదో బహుమతిని చందా శ్రీనివాసులు రెడ్డి గారు, తుడుమల దిన్నె, కాజీపేట మండలం, కడప జిల్లా. కంబైన్ నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటకపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3538 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే.
ఆరో బహుమతిని చంద్ర, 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 ఇది పుల్లూరు కిరణ్ దాటిన చూడు, స్కోర్ తక్కువ చూడు. రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్ భోగాది రాజేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3400 అడుగుల 3409 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఓకే.
Okay, right.
Next.
చెరువు కంపల్లి వెంకటరమణ. అదేవిధంగా సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3922 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గౌరవనీయులు గౌరవ పెద్దలు పుత్తా నరసింహారెడ్డి గారు గౌరవ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం జరుగుతుంది. Thank you.
Okay.
రెండవ బహుమతి కర్ణాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, 3900 అడుగుల దూరాన్ని లాగాయి. చప్పట్లు కూడా అందరు గట్టిగా మరొకసారి.
ఓ.
ఓకే.
మూడవ బహుమతి ఎం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత 3796 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగారు. చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా, 3756 అడుగుల 6 అంగుళాలు.
అందరు దగ్గర దగ్గరలోనే ఉండరు అందరూ. మీరు?
అది ఆయన.
సరే, ఇచ్చి, ఇచ్చి.
కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, 3665 అడుగుల 4 అంగుళాలు. చప్పట్లు కొట్టాలి మరి. శాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా, 3632 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి. ఇచ్చినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని గౌరవ పెద్దలు పుత్తా నరసింహారెడ్డి గారు, వారి తనయుడైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తయ్యాయి. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు పుత్తా నరసింహారెడ్డి గారికి, వారి తనయుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే విశ్వనాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, అలాగే పుత్తా ఎల్లారెడ్డి గారు, సమటూరు వారికి కూడా, వారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.